నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల తొమ్మిదవ భాగాన్ని విని ఆనందిద్దాం. కులుకు మిటారియగు తన శారదతో మాటలాడవలెనని పెండ్లి రెండవనాడే అతనికి కోర్కె ఒడిమినది. కాని సిగ్గుపెంపున మాటలాడింపలేడయ్యెను. ఎట్టి సభలోనైనా పులకలు పుట్టించు గంభీరస్వరమున ఉపన్యాసములిచ్చు నారాయణరావా ముహూర్తమున త్రపావశుడైనాడు. మరునాడుదయమున మోటారులో భార్యాసమేతుడై ఊరేగింపునప్పుడు నీకు కాలేజీలో చదవాలని ఉన్నదా? అని ఎట్లో ప్రశ్నించినాడు. శారద ఆశ్చర్యపూరిత అయినది. ఆమెకు నాగరిక మర్యాదలన్నా ఎంతయు నిష్టమే. తానంతకుమున్ను చూడబోయిన వివాహములందు నూతన వధూవరులు మాటలాడుకొనుట చూచినది. సంతోషం నొందినది. అటులనే తానును మాటలాడగలనని తలంచి లజ్జాకవోష్ణమై మోము కెంపెక్క చిరునవ్వు పెదవులు దాటకుండా అప్పలించుకొనుచున్నది. నేడు భర్త తన్నట్లు మాట్లాడించునని ఆమె కలనైనా తలపోయలేదు. తొలినాడు తన్ను చూడవచ్చిన నారాయణరావును నిర్భయముగా చూచినది. అప్పుడప్పుడే పరిమళము అలుముకొను హృదయమున నారాయణరావును మెచ్చుకొన్నది. అతని రూపసంపద శారద మనస్సును కలకలలాడించినది. నారాయణరావు ఫిడేలుపై మధురముగా గానం చేసినప్పుడాశ్చర్యము ఆనందము ఆమెను అలుముకొన్నవి. సంబంధము నిశ్చయమైనదని తెలిసినప్పటి నుండియు తల్లియగు వరదకామేశ్వరీదేవి శారద చెవికడ ఇల్లు కట్టుకొని విచారించినది. పల్లెటూరి సంబంధము ఘటించిన భగవంతుని తీవ్రముగా తూలనాడినది. తనకును శారదకును గ్రహచారమున్నట్లున్నదని కంటనీరు పెట్టుకొనినది. చుట్టములలో స్త్రీలు ఒకరిరువురు తప్ప మిగిలిన వారట్టి సంబంధము నిశ్చయమైనందులకు అక్కజమందుచు వరదకామేశ్వరీదేవితో పాటు విచారించినారు. ఆ సంబంధమును నిందించినారు. శారద లేత హృదయమున ఆ మాటలెల్లా ఘాటముగా నాటుకొని ప్రత్యక్షమైన స్వామియెడ నిరసన భావమును వైముఖ్యమును మొలకెత్తించినవి. అట్టి మనస్థితిలోనున్న శారదను నారాయణరావు పలకరించినప్పుడామె ఇంచుక ఉలికిపడినదని అనిన వింతయేమి? ఆమె భర్తకు బదులు పలుకక మోము వంచుకొన్నది. నారాయణరావు చిన్నబుచ్చుకొనియు బాలిక సిగ్గుపడియుండబోలుననుకొని సమాధానపడినాడు. శారదా! నీకింగ్లీషు బాగా వచ్చునట కదూ? ఇంగ్లీషు చదువుకొన్న బాలికలు సిగ్గుపడరటగా? నువ్వీ ఏడు స్కూలు ఫైనలు పరీక్షకు వెళుతావనుకొన్నారే? అల్లాంటప్పుడు నాతో మాట్లాడడానికి సంకోచం ఏమిటి? నారాయణరావు ఇంగ్లీషులోనే ఆమెను అడిగినాడు. శారద మారు పలకలేదు. ఆమెను అలుముకొన్న ఆశ్చర్యపు తెర ఇంకను అలమినట్లే ఉన్నది. ఆమె మౌనముద్ర వహించియే ఉండెను.
ఈ యేడు గవర్నమెంటు పరీక్షలో మొదటి తరగతి మార్కులు వస్తాయని మీ దొరసానిగారన్నది. నువ్వు చదువుకోని బాలికవలె సిగ్గుపడవని ఆమె చెప్పిందే? సిగ్గెందుకు నీకు? ఆమె మాటే నిజం అయితే ఏదీ మాట్లాడు చూద్దాం. ఇంకనూ ఇంగ్లీషు భాషలోనే. శారదకు పౌరుషము వచ్చినది. మద్రాసు యూనివర్సిటీ వారి మెట్రిక్యులేషన్ పరీక్షకు దరఖాస్తు పెడ్తున్నాను. స్కూలు ఫైనల్ పరీక్షకు పాఠశాలలో చేరాలి కదా! అనినది ఇంగ్లీషులోనే. అదీ. అలాగు జవాబు చెప్పాలి. ఫిడేలంటే ఇష్టమా? లేక వీణంటేనా? రెండూను. ఆ రెండింటిలోనూ ఏది మంచిది? దేనికదే. అలా అంటే ఎలాగు మరి? వీణమీద తానం ఫిడేలుమీద రాదు. ఫిడేలుమీద సంగతి వీణకు రాదు. వీణ ఒదుగు ఫిడేలులో లేదు. వీణలో ధ్వని ఫిడేలులో లేదు. ఫిడేలు. అందుకనే దేని అందం దానిది. దాని అందం దీనికి, దీని అందం దానికి రాదు. నీవు సంగమయ్యగారి కచేరీ చూశావా? మా మేడకి వచ్చి ప్రతి యేడు పదిహేను రోజులు మకాం చేస్తూ వుంటారు. ఆయన అద్భుత వాద్యము నాకు వినిపించి నా వీణపాటకు మెరుగులు దిద్దేవారు. ఏమిటి? సంగమయ్యగారికే శిష్యురాలివా? ఎంత అదృష్టవంతురాలివి! ఇంతలో ఊరేగింపు విడిది కడకు వచ్చుటచే ఆ నూతన వధూవరుల సంభాషణ ఆగిపోయినది. నారాయణరావు అట్టులనే మూడు నాలుగు సారులు భార్యతో మాట్లాడి ఆనందధామములో విహరించినాడు. ఈనాడు తోటలో భర్త సూర్యకాంతము నట్లు పలకరించినప్పుడు శారదకు ఇంచుక రోతపుట్టినది. కనురెప్ప మూతకాలములో జనించి మాయమైన ఆ భావమును గ్రహించిన నారాయణరావు మనస్సు చివుక్కుమన్నది. సోదర ప్రాణయగు సూర్యకాంతము నునులేత ఎదకు వారిరువురి భావములు స్పష్టమై తోచినవి. అన్నా వదినెల మనోమాలిన్యము తుడిచివేయుటకో అన ఆ బాలిక గుమ్మడి పండావును చూతము రండని తన చిన్నారి చేతులు సాచి వారిరువురి హస్తములు గ్రహించి బిరబిర కొనిపోయినది. సుబ్బారాయుడి గారింటి వెనుక పెరటిలో ఒక తూర్పు వెలమల కుటుంబం, రెండు బీద కాపుల కుటుంబములు, ఐదు తూర్పు గొల్లల కుటుంబములు కాపురమున్నవి. వారందరూ సుబ్బారాయుడి గారి పాలేరులే. కాపులలో కుంకట్ల సోమయ్య అనునతడు పెద్ద పాలేరు. సుబ్బారాయుడుగారు పాలేండ్ర కాపురమునకై శుభ్రమగు ఇండ్లు కట్టించి ఇచ్చిరి. సోమయ్య ఇల్లు తక్కిన వానికన్నా పెద్దది. సోమయ్య బహుకుటుంబీకుడు. వృద్ధుడైయు జబ్బసత్తువయు చక్కని కంటిచూపును కలిగి వ్యవసాయము చేయించుటలో పేరుగన్న కాపు. సోమయ్య తండ్రి నాటి నుండియు సుబ్బారాయుడు గారి తండ్రికడ వారు పాలేరులుగా ప్రవేశించినారు. సంసారం బొత్తుగా చితికిపోయి కడు పేదరికమున సోమయ్య తండ్రి వీరయ్య సుబ్బారాయుడు గారి తండ్రి శ్రీరామమూర్తి గారిని ఆశ్రయించి పాలేరుగా చేరి తన తెలివితేటలచే విశ్వాసంచే క్రమముగా పెద్ద పాలేరైనాడు. అప్పటికే సిగ ఎగగట్ట నేర్చిన సోమయ్య తండ్రికి కుడిభుజమై అతనికి తగిన కుమారుడనిపించుకొనుచు శ్రీరామమూర్తి గారికడ జీతము కొనుచుండెను. ప్రథమమున సంవత్సరమునకు పదునెనిమిది బస్తాల ధాన్యమునకు ప్రవేశించిన వీరయ్య పోను పోను ఇరువది ఐదు బస్తాలు ఏబది రూపాయల రొక్కం కూడా జీతంగా పుచ్చుకొని తొంభది ఏళ్ల వృద్ధుడై చనిపోయినాడు. సోమయ్య నేడు పెద్ద పాలేరు. సుబ్బారాయుడు గారతనికి పాలేరని పేరు మార్చివేసి గుమాస్తా అని పేరు పెట్టి నెలకు పదిహేను రూప్యముల జీతం బస్తా గింజలు చొప్పున ఇచ్చుచుండెను. తక్కిన పాలేళ్ళందరకు కూడా మంచి జీతములే ఇచ్చును. సుబ్బారాయుడు గారు వాండ్రకు శౌచాదికం అలవర్చిరి. దొడ్డిలోనున్న వారుగాక మాలలు, గౌడులు నలుగురితర పాలేర్లుండిరి. ఇంటిలో అంట్లు తోముటకు, నీరు తోడుటకు, పిడకలు చేయుటకు దొడ్డిలో కాపురమున్న కుటుంబములలోని స్త్రీలనే నియమించిరి. వారికిని సంబళం ఏర్పరిచిరి. సోమన్న కోడలు ఇంటిలో ఆడువారికి వలయు పనులన్నియు చేయును. బియ్యం బాగుచేయును, పిండిని విసురుట, బట్టలు సర్దుట, ఎక్కడ వస్తువులక్కడ ఉండునట్లు చూచుట మొదలగు పనులను చేయుచుండును. గొల్లవారిలో అచ్చమ్మ నమ్మకమగు బంటు. దాని తల్లిదండ్రులు సుబ్బారాయుడు గారి ఇంటనే ఉండువారు. అచ్చమ్మ తండ్రి గతించినాడు. తల్లి వృద్ధురాలై ఇంటి పనులను చేయుచుండుచు అచ్చమ్మ వివాహం చేసుకుని భర్తను ఇల్లరికం తెచ్చుకొన్నది. అచ్చమ్మ ఇద్దరు చెల్లెండ్రు అటులనే భర్తలను ఇల్లరికము తెచ్చుకుని సుబ్బారాయుడు గారింటనే కాపురముండినారు. వారి భర్తలు సుబ్బారాయుడు గారి పాలేళ్ళు. వారి పిల్లలు గొడ్ల కాపరులు. వారు పనికత్తెలు. సుబ్బారాయుడు గారి దొడ్డిలో కాపురమున్న రెండవ కాపు కుటుంబం సోమన్న అల్లునిది. సోమన్నకు ముగ్గురు కుమరితలు, నలుగురు కుమారులు. సోమన్న కుమరితలు కుమారులు కూడా నాల్గవ తరగతి వరకు చదువుకొనినారు. సోమన్న తన పెద్ద అల్లుని సుబ్బారాయుడి గారి దగ్గర పాలేరుగా ప్రవేశపెట్టి తన ఇంటి పక్క ఇంటిలో కాపురముంచినాడు. తక్కిన ఇరువురు కొమరితలను దొడ్డిపట్లలో ఒకరిని, గోపాలపురంలో ఒకరికి ఇచ్చి పెండ్లి చేశాడు. వారందరూ కడుపులు ఫలించి సుఖంగా కాపురములు చేయుచున్నారు. సోమన్నకు ముగ్గురు కుమార్తెలు వరుసగా పుట్టుటచే ఇక కొడుకు పుట్టడని నిరాశ చెంది బీద కుటుంబపు బాలునికి పెద్ద కూతురినిచ్చి ఇల్లరికం తెచ్చుకొన్నాడు. ఇప్పుడు సోమన్న పెద్ద కుమారుడు సత్తయ్య ఇరువది రెండేండ్లవాడు. చిన్నతనమున నారాయణరావుతో ఆడుకొన్నాడు. నారాయణరావు రాజకుమారుడు, సత్తయ్య బంట్రోతు. నారాయణరావు కలెక్టరు, సత్తయ్య డఫేదారు. సుబ్బారాయుడుగారి దొడ్డిలో కాపురమున్న వెలమలు పది ఏండ్ల క్రితం సుబ్బారాయుడుగారి పనిలో చేరి ఒళ్ళు వంచి పనిచేయుచుండుట చేతను, వారు కడియములో మంచి పేరుగన్న పూదోటలో పనిచేసి యుండుట చేతను సుబ్బారాయుడుగారు వారిని పూలతోట పనికి నియోగించిరి. ఆలమండ గ్రామంలో మామిడి తోటలో పనిచేసిన కుటుంబమును కొత్తపేటకు అనతి దూరముననున్న తన ముప్పది ఎకరముల తోటలో కాపురముంచినారు. సుబ్బారాయుడుగారి దొడ్డిలో కాపురమున్న ఐదు గొల్ల కుటుంబముల్లో ఒకడు గొల్లదూడల పెంచుటలో పేరుగన్నవాడు. అతని చేయి తగిలిన పశువుల దరికి రోగములు సేరవు. ఈతలొడిగిన పశువులు, అర్రుగడిగిన ఎద్దులు వారి దొడ్డిలో పింఛనుద్యోగుల వలె వార్ధకమున సుఖించుచున్నారు. సుబ్బారాయుడుగారికి పశువులన్నా పరమప్రాణం. మానవుల కన్నా వాని నెక్కుడు ప్రేమతో చూడవలెనని అతని మతము. దొడ్డిలోని దూడలనన్నిటినీ పేరులు పెట్టి ముద్దుగా పిలుచుచు గోముగా పెంచుచుందురు. ఏ దూడకైనా ఇంచుక కాలు నొచ్చినచో ఆయన ప్రాణము విలవిలలాడిపోవును. సుబ్బారాయుడుగారికి ఎనిమిది కాండ్ల స్వంత వ్యవసాయమున్నది. ఐదు ఒంగోలు జతలు, రెండు మైసూరు జతలు, సింధీ జత ఒకటియు కేవలము సవారీ బండ్లకు ఉపయోగించునవి కలవు. రెండు జతల బొబ్బిలి పోతులు, మూడు జతల బండిపోతులు సంతతము వారికడ ఉండువలెను. దొడ్డిలో కాపురమున్న వారి పిల్లలే పశుల కాపరులు. మనుష్యులు పస్తులుండినను దూడలకు మేత తప్పగూడదని సుబ్బారాయుడుగారి మతము. వట్టిగడ్డి, జనుముదంటు, చొప్పజొన్న, చిట్టు, తవుడు, ఉలువలు సమస్తము సుబ్బారాయుడుగారి ఇంటిలో పుష్కలముగా ఉండవలెను. పచ్చగడ్డి మేతకై పది ఎకరముల భూమిలో పిల్లి పెసర పెంచెదరు. బీటి నేల కూడా పుష్కలముగా నుండుటచే వారికి పశుగ్రాస లోపమెన్నడూ ఉండినది కాదు. సుబ్బారాయుడుగారికి పాడి పశువులు విస్తారము ఉన్నవి. ఒంగోలు ఆవులు ఎనిమిది, దేశవాళీ ఆవులు పన్నెండు కలవు. ఐదు పెద్ద గేదెలున్నవి. కొన్ని పాడి పశువులు, కొన్ని చూడివి, కొన్ని వట్టిపోయినవి. వారింట సర్వకాలములా పాడి పుష్కలంగా ఉండవలెను. పాడి దూడలుగాక వారింట గుమ్మడి పండావులని ఒక జాతి కలదు. సుబ్బారాయుడుగారి తాతగారా జాతి నెక్కడ నుండి సముపార్జించినారో. ఆవు రెండడుగులన్నర ఎత్తు, చిన్న తల, లేడి కళ్ళు, పాల సముద్రం వంటి తెల్లని ఒడలు, రేపు షేరు మాపు షేరు పాలిచ్చు కుండపొదుగుతో కామధేనువు వలె ముచ్చటగా ఉండును. ఆ గుమ్మడి పండావు దూడ కడు చిన్నదై బొమ్మదూడ వలె ముద్దులు మూటగట్టుచుండును.
వనలక్ష్ములవలె ఉన్న శారద సూర్యకాంతములతోనేగు నారాయణరావు త్రోవలోని మొక్కలను వర్ణించి చెప్పుచూ పాడి పశువుల పాక ఉన్న దొడ్డిలోకి ఏగెను. ఆ పెద్ద పాకలో ఒక పక్క గుమ్మడి పండావులు రెండున్నవి. ఒకటి పాలిచ్చుచున్నది. రెండవది వట్టిపోయినది. తన్ను చూడగానే చెంగు చెంగున గంతులిడుచు చేరవచ్చిన దూడను నారాయణరావు ముద్దులాడదొడగెను. పశువుల త్రొక్కిడిచే రొచ్చుగా నున్న ఆ దొడ్డినిగాంచి ఏవగించుకొనుచున్న శారదకు భర్త దూడనెత్తి ముద్దులాడుట మీదు మిక్కిలియై, వదినా ఇంటిలోకి వెళ్ళిపోదాం రావమ్మా అని వెనుకకు తిరిగి మగని ఎడ్డెతనమును గూర్చిన తలపులతో ఇంటిదెసకు నడవసాగెను. శారద చిత్తవృత్తి ఎరుంగని సూర్యకాంతం ఆమె వెనుకనే పరువిడి ఆమె కడ్డముగా నిలబడి, ఏమమ్మా వదినా! ఏమిటి? గుమ్మడిపండు దూడను చూడకుండగనే వెళ్ళిపోతున్నావేమిటి? రా అని పిలిచినది. చూస్తూనే ఉన్నాగదా అన్నది శారద. అంతకు మున్నే వికల మనస్కుడై ఉన్న నారాయణరావు శారద వింత ప్రవర్తనకు ఇంచుక నొచ్చుకొనుచు ఆమెను వెనుకకు కొనితెచ్చుటకు నిర్బంధించు చెల్లెలితో, సూర్యం! నువ్వు ఇలా రా. ఇది కబుర్లు చెబుతోంది చూశావా? దీనికి వరబాల అని నాన్నగారు పేరు పెట్టారా అనినాడు. సూర్యకాంతము తలవంచుకొని ఉన్న వదిన దెసనొక పరియు, లేని వికాసము తెచ్చుకొను అన్న దెసనొక పరియు చూసి ప్రసరించి నిట్టూర్పు వదిలి అన్నగారి దగ్గరకు వెడలిపోయెను. శారద ఏమనుకొన్నదో అక్కడనే ఆగి, వదినా ఆ చిట్టి దూడనిట్లా తీసుకురావమ్మా అన్నది. ఆ మాటకు సూర్యుడు మొగమింతయై దంతపు బొమ్మవలెనున్న ఆ పెయ్యదూడను సునాయాసముగా ఎత్తుకొని వదినగారికడ గొనిపోయినది. నారాయణరావు నిట్టూర్చి అక్కడ నుండి నెమ్మదిగా వెడలిపోయినాడు. ఆ సాయంత్రమే సుబ్బారాయుడుగారి తోట చూచుటకు ఆడుపెండ్లి వారందరును మోటారు మీద బయలుదేరినారు. సూర్యకాంతము, సత్యవతి, పరమేశ్వరమూర్తి భార్య రుక్మిణియు వారితో వెళ్ళినారు. తోటలో మామిడి జాతులు, బత్తాయిలు, పనసలు, పోకలు, కొబ్బరులు, జామలు, దబ్బలు, నారింజ, ఉసిరి, సపోటాలు, జంబుమాలాక, గులాబీజామ, పంపరపనస, నిమ్మలు మొదలైన వివిధ ఫలవృక్ష జాతులున్నవి. తోటలో రెండు మూడు కుటుంబాల వారు కాపురమున్నారు. తోట కన్నుల పండువై సువాసనలతో నిండి ఉన్నది. చెట్టున పండిన కాశీజామ పళ్ళు, నారాయణరావు బెంగుళూరు నుండి తెప్పించిన గింజలేని జామపళ్ళు, పిండిగింజ జామపళ్ళు, సపోటాపళ్ళు తోటమాలులు కోసి వారికెల్లా అర్పించినారు. దీపాల వేళకు మోటారింటికి తిరిగి వచ్చినది.
నారాయణరావునకేదియో వ్యక్తముగాని భయము హృదయమున ప్రవేశించినది. శారద ప్రవర్తనమునందేదియో విశేష భావముండునని అతడు అనుకొనెను. ఛీ, తప్పు. అది భారతీయ నారీమణులకు సహజమగు లజ్జయని మనస్సును సమాధానపరచుకొనెను. నారాయణరావు: పరం, మన స్త్రీలెంత పాశ్చాత్య విద్యావంతులైనా, వారికి పాశ్చాత్య నాగరికతా వాసనలెంత అలముకొన్నా భారతీయ సంప్రదాయ వాసన వారి జీవితాన్ని వదిలిపెట్టదురా. పరమేశ్వరుడు: ఏం ఆ ఆలోచన కలిగింది? ఎవరైనా కనబడ్డారా ఏమిటిరా పెద్ద చదువు చదివి భారతీయ సంప్రదాయాలున్నవాళ్ళు ఇవాళ? నారాయణరావు: ఒక ఆలోచనల్లోంచి ఇంకొక తట్టిన వరుసలో ఆఖరు ఆలోచన అది. పరమేశ్వరుడు: ఆ గొలుసుకు మొదటి లంకె ఎక్కడ మొదలు పెట్టిందేమిటి? నారాయణరావు: అదేముంటుందిలే, ఏదో చిన్న ఆలోచన. పరమేశ్వరుడు: అయినా మనస్తత్వ పరిశోధన కోసం అడుగుతున్నాను. నారాయణరావు: నేను చెప్పింది తప్పా? ఇంతలో లక్ష్మీపతి అక్కడకు వచ్చినాడు. లక్ష్మీపతి: ఏమిట్రా వాదించుకుంటున్నారు? పరమేశ్వరుడు: చూడరా, వీడు ఒక పెద్ద సిద్ధాంతం చేశాడు. నువ్వు ఒప్పుకుంటావా, ఒప్పుకోవా అంటాడు. సరేరా, నీ సిద్ధాంతానికి ఉపపత్తులైన మొదటి ఆలోచనలేమిటిరా అంటే వీడు ఇవీ అవీ చెప్పి తప్పించుకుంటాడు. లక్ష్మీపతి: అసలు వీడి సిద్ధాంతం చెప్పవోయి. పరమేశ్వరుడు: ఈ రోజుల్లో పాశ్చాత్య విద్య చదువుకున్న ఆడవాళ్ల అంతరంతరాల్లో భారతీయ సాంప్రదాయ వాసన ఉండనే ఉంటుందట. లక్ష్మీపతి: అదా, అదెప్పుడూ మా వాడి వాదనలో ఒకటి. పరమేశ్వరుడు: ఒరే, నువ్వు గాంధీగారి భావాలన్నీ అద్భుతం, నిజం అంటావు. ఆయన ఏవన్నారు? పాశ్చాత్య విద్య లేకపోతే రామమోహనరాయలింకా చాలా గొప్పవాడై ఉండును అని. దానిమీదేగా మోడరన్ రివ్యూ మొదలైన వాటికి కోపాలొచ్చాయి. అలా అంటే అర్థం ఏమిటిరా లక్ష్మీపతి? పాశ్చాత్య విద్య వల్ల నిజమైన భారతీయ నాగరికత నశించిపోతుందనేనా? లక్ష్మీపతి: అవును, నిజమే. నారాయణరావు: పాశ్చాత్య విద్య వచ్చినా అని నేను అననే అన్నాను. అంటే మన వనితాలోకం విషయంలో గాంధీ మహాత్ముని సిద్ధాంతం పూర్తిగా అన్వయించుననే నా అభిప్రాయం. అంతేగాని అది తప్పు అని కాదు కదా. అంటే మన దేశంలో కాస్త తెలిసో తెలియకో సంప్రదాయం బ్రతికించి ఉన్నది ఆడవాళ్లే అని. పరమేశ్వరుడు: ఏమిటి బ్రతికించి ఉన్నది? పక్క పాపిళ్ళు, సినిమా ముస్తాబులు, విడాకుల రంది వీటినేనా? నారాయణరావు: అన్నీ ఒప్పుకున్నా. కానీ ఈ పై పై మోజులతో పాశ్చాత్యతత్వం పూర్తిగా అయిందంటావా? పరమేశ్వరుడు: ఇంతవరకు వచ్చిన తర్వాత పూర్తికాక మానుతుందా? వాళ్ళ చదువు పూర్తిగా ఎక్కిన కొద్దీ తక్కిన ముచ్చట్లు కూడా తీరవు. తొందరపడతావేం? నారాయణరావు: కావచ్చును. కాని నేను ప్రస్తుత స్థితిని గురించే చెప్తున్నా. లక్ష్మీపతి: సరే, ఇద్దరి వాదనా ఒక్కటే. ఇక పదండి.
జమీందారుగారు వ్రాసిన ఉత్తరముల వల్లనూ, తీసుకొని వెళ్ళుటకు వచ్చిన జమీందారుగారి చుట్టము గంగరాజు రంగారావు దేశముఖ్ గారి పట్టువల్లనూ నారాయణరావుతో మునుగుడుపులకు ఆతని అప్పచెల్లెండ్రు నలువురు, వదినగారు సూర్యకాంతము, అత్తగారును తరలి వెళ్ళినారు. సుబ్బారాయుడుగారు వధువు వెంట వచ్చిన ఆడపెళ్లి వారి కందరకు, రంగారావు దేశముఖుగారికి వెలపొడుగు వస్త్రములు, వెండి పళ్ళెములు, ఫలములు మొదలగు బహుమతులు అర్పించి పంపిరి. వారి నౌకరులకు కూడా తలకు మొలకు కట్టనిచ్చిరి. అల్లుని చూడగానే జమీందారుగారి వదనము ప్రఫుల్లమయ్యెను. మధ్య హాలులో శ్రీనివాసరావుగారు, మృత్యుంజయరావుగారు, రామాంజనేయ సోమయాజులుగారు, ఆనందరావుగారు, భాస్కరమూర్తి శాస్త్రి, బసవరాజ రాజేశ్వరశ్రీ, జగన్మోహనరావు జమీందారుగారు, రంగారావు దేశముఖుగారు, నారాయణరావు జమీందారుగారు, నారాయణరావు రెండవ బావమరిది వీరభద్రరావు మొదలగు వారందరూ సోఫాలపై అధివసించి కొంత తడవు ఇష్టాగోష్ఠి సల్పిరి. నారాయణరావు మాటలాడక అన్నియు వినుచుండెను. శ్రీనివాసరావుగారు తన వైపు తిరిగి తన్ను ప్రత్యేకమప్పుడప్పుడు ప్రశ్నించుచుండుటచే నారాయణరావు గంభీరములు, ఆలోచనా పూరితములగు సమాధానములు చెప్పుచుండెను. నారాయణరావు స్నేహితుడగు రాజేశ్వరరావు నాయుడు కూడా అప్పుడే వచ్చి అందరకు నమస్కృతులొనరించి అచ్చట కూర్చుండెను. రైళ్ల విషయమై సంభాషణ నడుచుచుండెను. శ్రీనివాసరావుగారు నారాయణరావును చూచి, శ్రీనివాసరావు: ఏవండీ నారాయణరావుగారూ, చూశారూ? మరేమంటే మన దేశంలో రైళ్లు కంపెనీల క్రింద ఉండడం లాభమా? ప్రభుత్వం క్రింద ఉండడం లాభమా? నారాయణరావు: ప్రభుత్వం క్రింద ఉండడమే లాభం. శ్రీనివాసరావు: ప్రైవేటు కంపెనీలకు ఉండే లాభాపేక్ష ప్రభుత్వానికి ఉండకనా మీ అభిప్రాయం? నారాయణరావు: ఆశ ఉండకపోవడమే కాదు, గవర్నమెంటు సాలీనా వచ్చే నికరాదాయం వృద్ధి చేసుకొని తద్వారా ప్రజలకు ఇతర సదుపాయాలు చేయవచ్చు. మృత్యుంజయరావు: అయితే రైల్వేలు కూడా గవర్నమెంటు డిపార్ట్మెంటై ఎర్రటేపు పద్ధతి అమలులోకి వస్తే లాభాలనేవి ఉంటాయా అని. జమీందారుగారు: ఆబకారీ డిపార్ట్మెంటు లాభసాటిగా లేదుటండీ. శ్రీనివాసరావు: రైల్వేలు ప్రభుత్వం చేతిలో ఉంటే చూశారూ, పెద్ద ఉద్యోగాలన్నీ ఇంగ్లీషు వాళ్ళకే కట్టబెట్టి వాళ్ళందరికీ జీతాలు విపరీతంగా ఇస్తారు. మరేమంటే ఆ సొమ్ము I C S వాళ్ళ జీతాలలాగా అంతా ఇంగ్లాండే చేరుతుంది. రాజేశ్వరరావు: కంపెనీ అయితే మాత్రం ఇప్పుడు ఆ పనే జరుగుతోంది కదా అండీ? నారాయణరావు: వారి ఉద్దేశం ఏమిటంటే బ్రిటిషు ప్రభుత్వం చేతిలో రైల్వేలు ఉండడం లాభమా, లేక హిందూ దేశపు ప్రైవేటు కంపెనీలలో ఉండడం లాభమా అని. శ్రీనివాసరావు: అవును.
నారాయణరావు: బ్రిటిషు ప్రభుత్వం హిందూ దేశంలో ఉన్నన్నాళ్ళు రైల్వేలు హిందూ దేశంలో కంపెనీలకు ఇవ్వరు. ప్రస్తుతం హిందూ దేశంలో అంత పెద్ద పెట్టుబడి పెట్టి రైల్వేలు కొనే కంపెనీలు తయారుగా లేవు. మన రైల్వేలు వెనుకటి షరతుల ప్రకారం ప్రభుత్వం చేతిలోకి ఎప్పటికైనా వస్తాయి. కొన్ని వచ్చాయి అప్పుడే. జమీందారు: రైళ్ళ విషయం లెక్కలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంతవరకు హిందూ దేశంలో వేసిన రైళ్ళ వలన ప్రైవేటు ఇంగ్లీషు కంపెనీలకు, హామీ రూపంగా నున్న ప్రభుత్వం వేసిన రైల్వేలకు, వడ్డీ నష్టం వగైరాల మీదనున్న గవర్నమెంటుకు చాలా నష్టం వచ్చింది. ఆనక ఒకసారి నా స్వంత గదిలోకి వస్తే ఆ లెక్కలన్నీ చూడవచ్చును. నారాయణరావు: అలాగేనండి. నాకు ఈ మధ్య ఆ లెక్కలన్నీ కావలసే వచ్చాయి. జమీందారు: ఆక్స్ వర్తు కమీషను సంగతి ఎరుగుదువు కదూ? నారాయణరావు: అవును. ఆ రిపోర్టులు చూడాలి. మృత్యుంజయరావు: ఏమిటండీ ఆ కమీషను? జమీందారు: రైల్వేలు గవర్నమెంటు చేతిలో ఉంటే ఎక్కువ లాభమా? కంపెనీల చేతుల్లో ఉంటే ఎక్కువ లాభమా అన్న ఈ ప్రశ్నే. నారాయణరావు: ఇతర దేశాలు ప్రస్తుతం భాగ్యవంతమైన దేశాలు. మన దేశం చాలా బీదది. పైగా పాశ్చాత్య దేశాల్లోనే ఇప్పుడు రైల్వేలు గవర్నమెంటుకు ఇచ్చి ప్రజాధీనం చెయ్యాలని రభస చేస్తున్నారు. శ్రీనివాసరావు: గవర్నమెంటు స్వాధీనమైతే లాభాల సంగతి వేరే చెప్పాలా? నారాయణరావు: చిత్తం. వస్తున్నాను. ముందు రైల్వేలు లాభదాయకమైనవి అనే సంగతి మనం ఒప్పుకుంటే. శ్రీనివాసరావు: ఒప్పుకున్నాను ప్రస్తుతం. నారాయణరావు: అయితే దేశంలో ఏ కొద్దిమందికో కంపెనీ రూపంలో వచ్చే లాభం గవర్నమెంటుకు వస్తే ఆ రాబడి విలువ ఇతర పన్నులలో తగ్గించవచ్చు కదా? మరి ప్రస్తుత ప్రభుత్వం అలా తగ్గిస్తుందా అంటే ఇది కేవలం లాభసాటి గవర్నమెంటు కనుక ఇప్పుడు ప్రజలకి ఉపయోగం లేదు. అయితే రేపు ప్రజాప్రభుత్వం అనగా కెనడా మొదలైన దేశాల్లో ఉన్నటువంటి డొమీనియను ప్రభుత్వం వచ్చినా లేక సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినా ఆ లాభం అంతా ప్రజలకే గదండీ? శ్రీ జగన్మోహనరావు: ఇంగ్లీషు వాళ్ళు కోట్ల కొద్దీ డబ్బు పెట్టి మన దేశంలో రైళ్ళు వేస్తే మన ప్రజలు లాభం పొందాలి. ఇది సబబేనా? నారాయణరావు: వాళ్ళు పెట్టిన పెట్టుబడి తీరగా ఏటేటా బోలెడు లాభాలను వాళ్ళెలాగూ గుంజుకుపోతున్నారు. ఇంక మనం కోరేదానిలో అన్యాయం ఏముంది? జమీందారు: గవర్నమెంటు కంపెనీ దగ్గరనుంచి రైల్వేలను పుచ్చుకోవాలంటే ఉన్న యావత్తు సరుకులను, రోడ్లకు, పట్టాలకు ఖరీదు ఇవ్వనక్కరలేదా? ఆ డబ్బు ఇప్పుడు మన దగ్గర లేదే? ఆ డబ్బు మళ్ళీ ఇంగ్లాండే పెట్టుబడి పెట్టాలే. నారాయణరావు: డెబ్బది అయిదు సాలు సరి వాయిదాల మీద తీర్చడానికి ఏర్పాటు చేసుకుని గదాండీ?
జమీందారు: అవును. తిరిగి పుచ్చుకున్న తేదీకి ముందు మూడు సంవత్సరాలు వచ్చిన లాభం కంపెనీ వాటాలకు పంచి సగటు ధరను బట్టి అనగా నూరు కాసుల షేరుకు ఏ నూట ఇరవయ్యనో అంచనావేసి నూటికి నాలుగున్నర వడ్డీతో డెబ్బది ఐదు వాయిదాలలో తీర్చడానికే ఒప్పందం చేసుకున్నారని జ్ఞాపకం. జగన్మోహనరావు: ఈ రైళ్ళు మనవాళ్ళు సరిగా నడపగలరండీ? మనవాళ్ళే నడపడం వచ్చిందంటే రోజుకు రెండుసార్లు బోల్తాలో ఢీ కొట్టడమో జరగదా? భాస్కరరావు: అదేమిటండీ రాజాగారూ అట్లా సెలవిస్తారు? ఎంతమంది గొప్ప ఇంజనీర్లు, గార్డులు, డ్రైవర్లు మనవాళ్ళు లేరూ? స్టేషను మాస్టర్లంతా మనవాళ్ళే. పోనీ ఇంగ్లీషు వాళ్ళు పై ఉద్యోగాలు చేస్తున్నారా? శ్రీ జగన్మోహనరావు: ఇంగ్లీషు వాళ్ళకు ఏమాత్రం తీసిపోని యురేషియన్లు. భాస్కరరావు: వాళ్ళు మాత్రం మనవాళ్ళు కాదండీ? మన చేతి కిందికి వస్తే మాత్రం వాళ్ళ ఉద్యోగాలు తీసివెయ్యాలని ఉందా అండీ? సీతారామాంజనేయులు: అయ్యో! ఈ తెలుపూ నలుపూగాని దొరలున్నారు బాబూ! అసాధ్యులు. అసలు దొరలు నయమండి. వీళ్ళ ముందర ఆగలేం. ఆనందరావు: మీరు చెప్పింది నిజమే కాని ఇప్పుడు చాలా నయమండి శాస్త్రులుగారు. వాళ్ళు తాము హిందూ దేశస్థులమని మునిగినా తేలినా మనతో పాటేనని గ్రహించారు. సీతారామాంజనేయ సోమయాజులు: వాళ్ళని తెల్లదొరలు రానిస్తారాండి బాబూ? మృత్యుంజయరావు: తెల్లదొరలు వీళ్ళు కంత్రీలు మాకక్కర్లేదు, మాకేం సంబంధం లేదంటారు. మనవాళ్ళు కాదంటారా? నారాయణరావు: అలా అనకండి. భారతీయులు ఎప్పుడూ వాళ్ళని తమలో ఐక్యం చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. వాళ్ళే మేం తెల్లవాళ్ళమని, వాళ్ళ దేశం హోము అంటే ఇంగ్లాండ్ అని అంటూ వచ్చారు. గాంధీజీ ఎప్పుడూ వాళ్ళని సంపూర్ణ ఐక్యభావంతో మనలో చేరమనే కోరినారు. సీతారామాంజనేయులు: వాళ్ళు గబ్బిలాలన్న మాట. శ్రీ జగన్మోహనరావు: అదేమిటండీ తెలివి తక్కువ మాటంటారు? తెలియకపోతే ఊరుకోవాలి. గబ్బిలాలు యురేషియను స్త్రీలకు ఉండే అందం ఒక్క ఇంగ్లీషు అమ్మాయికి ఉంది. మీ ఛాందసపు బ్రాహ్మణ ముత్తైదువులకు ఉందా పోనీ? నారాయణరావు: అందచందాల విషయం ప్రస్తుతం కాదు. పోనీండి. శ్రీనివాసరావు: అదేమిటండీ రాజాగారూ కోపం వచ్చింది చూశారూ? సోమయాజులుగారు వట్టి అమాయకపు బ్రాహ్మణుడు. మరేమంటే చూశారు మీరు ఆ సంగతులు ప్రపంచం ఎరిగున్నవారు గనుక తెలుస్తుంది. చూశారూ? జమీందారు: ఏదో చలోక్తికన్నారు అంతే. సీతారామాంజనేయులు: చిత్తం చిత్తం అంతేనండి మహాప్రభూ క్షంతవుణ్ణి. ఇంతలో ఫలహారములకని కబురు వచ్చినది. జమీందారుగారు శాస్త్రిగారిని, సోమయాజులుగారిని లోనికంపి తామంతా అచ్చటనే ఉపాహారములను గైకొందుమని చెప్పినారు. తక్కిన వారందరికడ బంట్రోతులు పాలరాలు పర్చిన బల్లలు నుంచినారు. వంట బ్రాహ్మణులు నేతిలో వేయించిన జీడిపప్పు, ఆవు పెరుగులో వేచిన ఆవడలు, మైసూరు పాకము, గౌచిప్పు మిఠాయి, జిలేబీ ఉండలు, పనసతొనలు, చక్కెరకేళి అరటిపండ్లు, అనాస ముక్కలు వెండి పళ్ళెముల్లో అందరికడా ఉంచినారు. స్పెన్సరు కంపెనీ వెండి గలాసుల్లో మంచు వైచిన మంచినీళ్ళుంచినారు. చేతులు కడుగుకొనుటకు తళతళలాడు కంచుతట్టలు ఎవరికి వారికి వేరుగా ఒకరు తెచ్చియుంచగా వంట బ్రాహ్మణుడు నీళ్లు పోయుటయు చేతులు కడుగుకొనిరి. అపురూపమైన చీనాదేశపు గిన్నెల సెట్టుల్లో తేనీరు, కాఫీ ఏది కావలసిన వారికది ఇచ్చినారు. నారాయణరావు రాజేశ్వరరావు తీసుకొని మేడమీద తన గదికి వెళ్ళెను. అచట స్నేహితులిరువురు తనివి తీరునట్లు సాయంత్రం వరకు మాట్లాడుచూనే ఉండిరి. పల్లెటూరు మోటిమనిషి అనుకొని నారాయణరావు తెలివితేటల్లో, మాటనేర్పులో అతిశయించుటగాంచి శ్రీ జగన్మోహనరావు జమీందారుగారికి తల కంటగింపు కలిగినది. జమీందారుల ఇంట పుట్టిన తనవంటి వాని కున్నచో శోభించునేగాని ఈ పల్లెటూరి బడుగు తెలివికెవరు సంతసింతురు? ఒకరి సంతసముతో తనకేమి పని? శారద మాత్రము సంతసింపదనుట ముమ్మాటికీ నిశ్చయం. ఆంగ్లో ఇండియను వనితలను తాను వెనుక వైచుకొని మాటలాడిన మాట ఆ ప్రక్క గదుల్లో ఎచటనైనా శారదయుండి వినలేదు కదా! ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.